శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ యజమానః గోత్రోద్భవస్యాం శ్రీ శివ గోత్రోద్భవాయ శ్రీ కొండగిరి బాలకృష్ణనామధేయస్య కె జ్యోతినామధేయస్య శ్రీ సా కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థ శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధ్యర్థ శ్రీ మహామనోవాంఛాఫలసిద్ధ్యర్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి సంకల్ప నివేదయామి. శ్రీ వనస్పతి రశ్మిజగత్తమ ఆగ్రే సర్వదేవానాం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహాధూపమాఘ్రామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం శ్రీ ఏకబిల్వం శివార్పణం. శ్రీ భైర్భవస్వరం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, మధ్యే మధ్యే పానీయ సమర్పయామి. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం శ్రీనేత్రహార శ్రీ కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. శ్రీ మహా అనుగ్రహ ఆనుకూల్య దేవత జాత శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాకర్పూర నీరాజన సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో 130 మంది అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కొండగారి బాలకృష్ణ గారు, కె జ్యోతి గారు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ, ఇక ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ, మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదం.